వాళ్ళు ఎక్కడ చదువుకున్నారు, అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి విచారించాలి. ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారో అక్కడికి వెళ్ళి విచారించాలి. ఏ చర్చికి వెళ్తున్నారో ఆ చర్చికి వెళ్ళి వాళ్ళ గురించి విచారించాలి. Verify the maturity. మనం ఇందాక మెచ్యూరిటీ గురించి చూసాం. వాళ్ళు భౌతికంగా మెచ్యూరిటీ అయితే సరిపోదు, మానసికంగా వాళ్ళు ఎదిగిన స్థితిలో ఉన్నారా, ఆత్మీయంగా ఎదిగిన స్థితిలో ఉన్నారా, ఈ విషయాన్ని గురించి ఆలోచించాలి. కంపాటబిలిటీ అంటే వయస్సులో సరిపోతారా, దా దేహదారుఢ్యంలో సరిపోతుందా, ఆ చదువులో కూడా కొంత కంపాటబిలిటీ అంటే జోడు అంటాం కదా, జోడు. ప్రభు కొరింథీ పత్రికలో అన్నాడు బిజ్జోడు అంటే, జోడు అంటే అర్థం ఏంటి? ఒక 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 ఎద్దు నీటి కడితే యువతల ఎద్దు కూడా సమానంగా ఉండాలి. యువతల ఎద్దు కొంచెం ఎత్తుగా ఉందనుకోండి, కాడి సరిగ్గా ఉండదు. అంటే పొడుగు పొట్టి అని కాదు, కానీ వాళ్ళ యొక్క చదువుల్లో, వాళ్ళ యొక్క ఆ కుటుంబ నేపథ్యంలో, వాళ్ళ యొక్క చర్చి నేపథ్యంలో కొంత కంపాటబిలిటీ చూడాలి, కొంత జోడు ఉండాలి. అప్పుడే చక్కగా జత కలుస్తారు. ఏదో ఆ ఒక పెద్ద కోటీశ్వరుడు కొడుకు, ఆ ఇటేమో ఒక ఒక చిన్న ఉద్యోగి కుమార్తె, జోడీ కాదు అది.